Allu Arjun హీరోగా, రష్మిక మందన్న హీరోయిన్ గా నటిస్తున్న సినిమా pushpa 2. దర్శకుడు Sukumar తెరకెక్కిస్తున్న భారీ చిత్రంపై రోజు రోజుకి అంచనాలు పెరిగిపోతున్నాయి. ఏ ఇండస్ట్రీలో చూసినా ఒకటే టాపిక్, అదే పుష్ప. ఇండియాస్ మోస్ట్ అవైటెడ్ సినిమా ఏదైనా ఉంది అంటే అది ఒక పుష్ప మాత్రమే. తెలుగుతో పాటు నార్త్ లోనూ పుష్ప క్రేజ్ మామూలుగా లేదు. అందుకు ఉదాహరణ పాట్నాలో ఇటీవల జరిగిన ట్రైలర్ లాంచ్ ఈవెంట్. ప్రస్తుతం ఈ సినిమా చివరి షెడ్యూల్లో డ్యూయెట్ సాంగ్ షూట్ చేస్తున్నారు Sukumar. ఇక ఈ సినిమా రిలీజ్ భారీ ఎత్తున ఉండబోతుంది. నార్త్ బెల్ట్లో ఇప్పటికే హైయెస్ట్ థియేటర్స్లో రిలీజ్ చేసేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇటు తెలుగు రాష్ట్రాల్లో కూడా పుష్ప భారీ రిలీజ్ కాబోతుంది. మరి ముఖ్యంగా నైజాంలో పుష్ప రిలీజ్ చూసి నోరెళ్లబెడుతున్నారు. ఇండస్ట్రీ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఏకంగా 550 నుండి 600 స్క్రీన్స్లో పుష్ప రిలీజ్ ఉండనుందట. అందుకోసం చిత్ర నిర్మాతలు ఏర్పాట్లు చేస్తున్నారు. నైజాంలో నిర్మాతలే స్వయంగా రిలీజ్ చేస్తున్నారు. ఇప్పటికే థియేటర్స్తో కూడా ఒప్పందాలు చేసేశారు నిర్మాతలు. ఇదే జరిగితే పుష్ప డే 1 కలెక్షన్స్ రికార్డు స్థాయి నంబర్లు కనిపిస్తాయనడంలో సందేహం లేదు. డిసెంబర్ 5న సినిమా గ్రాండ్గా రిలీజ్ కాబోతున్న పుష్ప 2ను కొన్ని థియేటర్స్లో ముందు రోజు రాత్రి ప్రీమియర్స్ వేసేందుకు కూడా భారీ కసరత్తు చేస్తున్నారు మైత్రి నిర్మాతలు. టాలీవుడ్తో పాటు భారతదేశంలోనే మోస్ట్ అవైటెడ్ movie pushpa 2. 3 ఏళ్ల క్రితం Allu Arjun, Sukumar దర్శకత్వంలో వచ్చిన పుష్ప the rise, Pushpa 1 కి సీక్వెల్గా తెరకెక్కుతోన్న ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. ఇప్పటికే రిలీజైన ట్రైలర్ సినిమాపై అంచనాలను పెంచేసింది. ఈ సినిమా హీరో Allu Arjun సహా చిత్ర యూనిట్ ఎంతో కష్టపడింది. ఈ నేపథ్యంలో షూటింగ్ సమయంలో తాను పడిన ఇబ్బందులను పంచుకున్నారు బన్నీ. ఈ వివరాల్లోకి వెళితే, దేశవ్యాప్తంగా ఇంతటి భారీ హైపున్న పుష్ప 2కు రికార్డు స్థాయిలో ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్లుగా ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. థియేట్రికల్ రైట్స్ కింద ఏకంగా రూపాయలు 640 కోట్లు, డిజిటల్ రైట్స్ రూపాయలు 275 కోట్లు, మ్యూజిక్ రైట్స్ 65 కోట్లు రూపాయలు, సాటిలైట్ రైట్స్ 85 కోట్లు రూపాయలు కలుపుకుని మొత్తంగా రూపాయలు 1065 కోట్ల వ్యాపారంతో పుష్పరాజ్ రికార్డుల దుమ్ముదులిపాడు. అలాగే గతంలో ఏ భారతీయ సినిమాకు లేని విధంగా పుష్ప 2ని ప్రపంచవ్యాప్తంగా దాదాపు 11,500 థియేటర్స్లో రిలీజ్ చేయనున్నట్లుగా మేకర్స్ ప్రకటించారు.
పుష్ప పార్ట్ 1లో సమంతతో ఐటమ్ సాంగ్ చేయించిన Sukumar పార్ట్ 2లో శ్రీలీలకి ఆ ఛాన్స్ ఇచ్చాడు. కిస్సిక్ అంటూ ఆ మసాలా సాంగ్ అప్పుడే ట్రెండ్ అవుతోంది. ఇక పాట్నా వేదికగా రిలీజైన pushpa 2 ట్రైలర్ ఇండస్ట్రీలో రికార్డులను బద్దలు కొట్టి సరికొత్త బెంచ్ మార్క్ సృష్టిస్తోంది. ఇలాంటి దశలో pushpa 2 వాయిదా పడినట్లుగా ఇటీవల సోషల్ మీడియాలో వార్తలు రావడంతో చిత్ర నిర్మాణ సంస్థ మైత్రి movie మేకర్స్ ఘాటుగా స్పందించింది. pushpa 2 విడుదల అనుకున్న సమయానికే థియేటర్లో దిగుతుందని, అమెరికాలో డిసెంబర్ 4న ప్రీమియర్స్తో సందడి మొదలవుతుందని క్లారిటీ ఇచ్చింది. కాగా నందమూరి బాలకృష్ణ హోస్ట్గా ప్రముఖ తెలుగు ఓటీటీ సంస్థ ఆహాలో unstoppable with NBK season 4 talk show Allu Arjun పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాలయ్య అడిగిన ప్రశ్నలకు బన్నీ ఆసక్తికరమైన ఆన్సర్లు ఇచ్చారు. ఈ క్రమంలోనే pushpa 2కే హైలైట్గా చెబుతున్న గంగమ్మ జాతర ఎపిసోడ్కు తాను కష్టపడినట్లు Allu Arjun తెలిపారు. తాను లేడీ గెటప్ వేసుకున్నప్పుడు నర్తనశాలలో ఎన్టీఆర్ గెటప్ గుర్తొచ్చిందని, ఈ సీన్ పర్ఫెక్ట్గా రావడానికి చీర, మేకప్, నగలపైన ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నామని బన్నీ చెప్పారు. గంటల కొద్దీ ఆ గెటప్లో ఉండేసరికి బ్యాక్ పెయిన్ కూడా వచ్చిందని, కొన్ని నెలల పాటు దీనివల్ల ఆరోగ్యం కూడా పాడయిందని, తన కోసం షూటింగ్ని మధ్యలోనే రద్దు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయని Allu Arjun తెలిపారు. ప్రస్తుతం ఆయన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా వృత్తి పట్ల Allu Arjun అంకిత భావాన్ని అభిమానులు మెచ్చుకుంటున్నారు. ఇక పుష్ప 2లో Allu Arjun సరసన రష్మిక మందన్న హీరోయిన్గా నటిస్తుండగా ఫహద్ ఫాజిల్, జగపతి బాబు, శ్రీకాంత్, సునీల్, అనసూయ కీలక పాత్రలు పోషించారు. ఆర్య నుంచి పుష్ప వరకు ప్రతి సినిమాలో స్పెషల్ సాంగ్స్ సినిమాకు స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తుంటాయి. అలాగే ఇప్పుడు pushpa 2 కోసం కూడా ఓ క్రేజీ స్పెషల్ సాంగ్ను సుక్కు ప్లాన్ చేశాడు. ముందుగా స్పెషల్ సాంగ్ కోసం బాలీవుడ్ హీరోయిన్ను అనుకున్నారు, కానీ తెలుగు బ్యూటీ శ్రీలీలతో స్పెషల్ సాంగ్ చేశారు. ఇప్పటికీ ఈ పాటకు సంబంధించిన పోస్టర్లు సోషల్ మీడియాను ఒక ఊపు ఊపేశాయి. రీసెంట్గా రిలీజైన ప్రోమో మామూలుగా లేదు. కాగా తాజాగా ఈ song full lyrical video update ఇస్తూ కొత్త లుక్ విడుదల మేకర్స్ రిలీజ్ చేశారు. ఈ పాటను ఇవాళ రాత్రి 7:02 గంటలకు చెన్నై ఈవెంట్లో లైవ్ పర్ఫార్మెన్స్తో లాంచ్ చేయనున్నారు. శ్రీలీల బన్నీ స్టైలిష్ కలర్ఫుల్ డాన్స్తో థియేటర్లు షేక్ అవడం గ్యారంటీ అని పోస్టర్తో క్లారిటీ వచ్చేసింది. ఇక ఫుల్ సాంగ్ నవంబర్ 24 ఆదివారం రాత్రి 7:02 గంటలకు రిలీజ్ చేయబోతున్నట్లు ప్రకటించారు.
పుష్పలో ఊ ఉంటావా సాంగ్ ఏ రేంజ్లో చార్ట్ బస్టర్ అయిందో, కిస్ కిక్ పాట కూడా సాంగ్ ఆఫ్ the ఇయర్గా నిలుస్తుందని చెబుతున్నారు. ఈ పాట కోసం శ్రీలీల ఏకంగా కోటి రూపాయల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు ఇన్సైడ్ టాక్. సరిగ్గా 11 రోజుల్లో రిలీజ్ కాబోతున్న పుష్ప సినిమాపై ఆడియన్స్లో ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఇన్నీ కావు. దానికి తోడు రీసెంట్గా రిలీజైన ట్రైలర్ అంచనాలను ఒక రేంజ్కు తీసుకెళ్లాయి. కథ గురించి రివీల్ చేయలేదు కానీ ప్రతి షాట్ మెంటలెక్కించింది. ఇప్పటికే మిలియన్ల వ్యూస్తో దూసుకుపోతున్న ట్రైలర్ సినిమాపై ఇప్పటివరకు ఉన్న అంచనాలను డబుల్ చేసింది. సుక్కు ఈసారి గట్టిగా కొట్టబోతున్నాడని క్లారిటీ మాత్రం వచ్చేసింది. ఇప్పటివరకు సినీ లవర్స్ వెయిట్ చేసిన దానికి ట్రైలర్లతో ఆ వెయిటింగ్ వర్త్ అని అనిపించింది. అసలు ట్రైలర్లో ఒక్కో షాట్ గూస్ బంప్స్ తెప్పించింది. Allu Arjun most awaited movie Pushpa 2 కోసం దేశవ్యాప్తంగా అతని ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ సినిమా వరల్డ్ వైడ్ గా అద్భుతాలు క్రియేట్ చేస్తుందని బలంగా నమ్ముతున్నారు. 1000 కోట్ల కలెక్షన్స్ టార్గెట్తో మేకర్స్ ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకి తీసుకుని వస్తున్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం ఈ movie ప్రమోషన్స్ జోరుగా సాగుతున్నాయి. ఇప్పటికే ప్రేక్షకుల ముందుకొచ్చిన ట్రైలర్ అద్భుతమైన స్పందన వచ్చింది. ఇప్పుడు ఐటమ్ సాంగ్ రిలీజ్కి రంగం సిద్ధం చేశారు. చెన్నైలో ఈ ఐటమ్ సాంగ్ ని గ్రాండ్ గా రిలీజ్ చేయబోతున్నారు. మెగా ఈవెంట్ వెన్యూ ఇప్పటికే ఖరారు అయిపోయింది. ఐకాన్ స్టార్ Allu Arjun ఈ సినిమా ప్రమోషన్స్ అన్ని కూడా తన భుజాలపై వేసుకున్నారు. వీలైనంత బలంగా కంటెంట్ ని జనాల్లోకి తీసుకుని వెళ్లాలని అనుకుంటున్నారు. ఇక మేకర్స్ కూడా ఈ movie ప్రమోషన్స్ డిఫరెంట్ స్ట్రాటజీలలో చేస్తున్నారు. ఇదిలా ఉంటే డిసెంబర్ 5న ఈ సినిమా వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతూ ఉండగా ఒక్కరోజు ముందుగానే యుఎస్లో pushpa 2 స్పెషల్ ప్రీమియర్స్ పడబోతున్నాయి. ఈ ప్రీమియర్స్ కోసం ఇప్పటికే భారీ స్థాయిలో అడ్వాన్స్ బుకింగ్స్ జరుగుతున్నాయి. మరోవైపు తెలుగు రాష్ట్రాలలో కూడా డిసెంబర్ 4న ప్రత్యేక ప్రీమియర్ షోలు చేయాలని మేకర్స్ అనుకుంటున్నారంట. మొదటి షో విమల్ థియేటర్లో ముందు రోజే రాత్రి 9 గంటలకు అలా ప్రదర్శించనున్నట్లు తెలుస్తోంది. టికెట్ ధరలు పెంచుకోవడానికి రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు పర్మిషన్ ఇచ్చే అవకాశం ఉంది. అయితే ఎంత మొత్తంలో టికెట్ ధరలు పెంచుతారనేది చూడాలి. మరోవైపు బెనిఫిట్ షోలతో పాటు ప్రీమియర్ షోలు మెజారిటీ థియేటర్స్లో వేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారంట. వీటి ద్వారా ఫస్ట్ డే కలెక్షన్స్ రికార్డ్ని బ్రేక్ చేసే అవకాశం ఉందని భావిస్తున్నారు. మొదటి రోజు 200 కోట్లకి పైగా గ్రాస్ కలెక్షన్స్ ని అందుకోవాలని మేకర్స్ టార్గెట్గా పెట్టుకున్నారు. Pushpa 2 ఇప్పటికే యుఎస్లో అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా $1.5 మిలియన్ కలెక్ట్ అయినట్లు తెలుస్తోంది. రిలీజ్ నాటికి ఈ కలెక్షన్ 4 నుంచి 5 మిలియన్ డాలర్స్ వరకు చేరే అవకాశం ఉండొచ్చని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు.
మరి ఐకాన్ స్టార్ Allu Arjun ఈ సినిమాతో ఎలాంటి అద్భుతాలు చేస్తాడనేది ఇప్పుడు ఆసక్తికరంగా.